కొండబాబు గారు నమస్తే.
నమస్తే అండి.
మొత్తానికి మీ కోరిక నెరవేరినట్లుంది. ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో ఉన్న వ్యక్తిని కోఆర్డినేటర్ చేశారు. కోఆర్డినేటర్ నుంచి రాజమండ్రి సిటీ నగర అధ్యక్షుడిగా భరత్రామ్ని పార్టీ నియమించింది మీ పార్టీ, వైసీపీ పార్టీ. మీ కోరిక నెరవేరింది అని ఎందుకంటున్నారంటే, నేను అక్కడ అడపా శ్రీహరి పార్టీ అధ్యక్షుడిగా ఉండగా పార్టీలో అడుగు పెట్టనని చెప్పారు. ఇప్పుడేమో ఆయన స్థానంలో భరత్రామ్ గారిని వేశారు. ఈ భరత్రామ్ గారిని వేయడం మీద రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఒకటి, ఆయన స్థాయి తగ్గించారని, లేకపోతే ఆయన డిగ్రేడ్ చేశారని మాట్లాడుతున్నారు. చాలా ప్రచారాలు జరుగుతున్నాయి, కొన్ని పత్రికల్లో కూడా వచ్చాయి, మీరు కూడా చూస్తుంటారు. ఏంటంటారు అసలు?
నేనైతే ఇప్పుడు పొలిటికల్గా చాలా వరకు మీకు తెలుసు. ఆ రోజు నేను మాట అన్నదానికి అడుగు పెట్టనన్నాను, అడుగు పెట్టలేదు. అయితే ఇప్పుడు నేను పొలిటికల్గా మాట్లాడటానికి కూడా యాక్టివ్ పర్సన్గా నేను లేనండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే రాజకీయాల్లో కూడా అంత యాక్టివ్ పర్సన్గా లేను నేను. కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి దీనికి సమాధానం అనేది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అంటే నా అనుభవంలో, నా ఉన్న విశ్లేషణలో ఇసుకపల్లి చంద్రరావు అని ఒక ఆయన ఉండేవారండి గతంలో congress పార్టీలో. అప్పుడు ఏసీవై రెడ్డి గారు ఉండేవారు, ఇసుకపల్లి చంద్రరావు గారు ఉండేవారు, ఇలాంటి వాళ్ళు. ఇసుకపల్లి చంద్రరావు గారు సిటీ అధ్యక్షుడు. అంటే అతనికి పార్టీ పవర్ఫుల్ పోస్టు అంటే కౌన్సిలర్లు అందరినీ నాకు ఎలా తెలుసు అంటే, మా మేనమామ కౌన్సిలర్ చేసేటప్పుడు ఆ సీట్ ఇవ్వాలన్నా ఎవరెవరు సీట్లు ఇవ్వాలా కాదన్నది తనే డిక్లేర్ చేసి సంతకాలు పెట్టేవాడు. అంటే అంత పవర్ఫుల్ పోస్ట్ అనమాట సిటీ అధ్యక్షుడు అంటే, నగర అధ్యక్షుడు కానీ సిటీ అధ్యక్షుడు కానీ అంటే వాళ్ళకి అక్కడ పైనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులు, తర్వాత జిల్లా అధ్యక్షులు, తర్వాత టౌన్ అధ్యక్షులు, ఈ మధ్యలో ఎవరు ఉండేవారు కాదు. వాళ్ళకే పవర్ఫుల్ పోస్ట్గా ఉండేది. తర్వాత కోఆర్డినేటర్లని, తర్వాత ఈ రకరకాల పేర్లు పెట్టి ఈ విధంగా గలిబీజ్ అయిపోయింది. అసలు నగరాధ్యక్షుడు ఏంటి, మూలన కూర్చునే మనిషి కింద అయిపోయాడు. కోఆర్డినేటర్కే పూర్తి అధికారాలు. అలాగే డివిజనల్ అంటే జిల్లా కోఆర్డినేటర్లు అలా కొంతమందిని అలా పెడతా ఉండేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వచ్చినటువంటిది ఇన్ఛార్జీలని, కోఆర్డినేటర్లని. ఇలాగా జిల్లా అధ్యక్షుడు అనేవాడికి పవర్స్ లేవు, కోఆర్డినేటర్ తప్ప. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పాత పూర్వం ఎలాగంటే ఉండేదే పరిస్థితి. ఆ విధంగా అక్కడ స్టేట్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు.
పవర్స్ అంతా కూడా టౌన్ అధ్యక్షుడి మీద ఉంటాయి. ఇంకా ఇంకోళ్ళు ఎవరో చెప్పేది ఏం కాదు, రాజైనా మంత్రి అయినా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా ఇంకా ఆయనే పరిపాలన చేసేటటువంటి విధంగా ఉంటుంది ఇప్పుడు. అంటే ఇది మార్పు చేసుకున్నారు వాళ్ళే. అదే పార్టీలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా గతంలో ప్రతిపక్షంగా ఉన్నారు, తర్వాత అధికార పక్షంలో వచ్చాడు, మళ్ళీ ప్రతిపక్ష హోదా రాకుండా కూడా అయిపోయింది. ఆ తర్వాత ఆయనలో మార్పు గణనీయంగా వచ్చింది అనేది మనం అనుకోవాలి. ఆ మార్పులు ఏంటంటే ఏదైతే పవర్ఫుల్ పోస్టులు ఉన్నాయో ఆ 3 పోస్టులు అలాగా నడుస్తాయి అన్నమాట. పైన జగన్మోహన్ రెడ్డి గారే అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, అంతే.
అంటే డిగ్రేడ్ చేయడం ఏం కాదంటారు.
డిగ్రేడ్ చేయడం ఏం కాదండి. సర్వ హక్కులు తనకి ఇచ్చినప్పుడు, హక్కులన్నీ ఇచ్చినప్పుడు, ఇప్పుడు ఎన్నాళ్ళ పవర్స్ లేవు కదా. అడపాశ్రీ గారికి ఇచ్చినప్పుడు ఏంటి, కోఆర్డినేటర్ చెప్పినట్టు వినాలి అంతే. కోఆర్డినేటర్ వెనకాల తోకలా వెళ్ళడం తప్ప ఆ పవర్స్ లేవు.
ఎంపీ చెప్పినట్టు ఎమ్మెల్యే చెప్పినట్టు వినాలి.
ఎవరు చెప్పినట్టు వినాల, వాళ్ళు చెప్పిందల్లా చేయాలి అంతే నగర అధ్యక్షుడు అంటే.
ఇప్పుడు ఆ బాధ లేదంటారు.
ఇప్పుడు అది కాదండి, అది కాదు. పూర్తి సర్వ హక్కులు అన్ని రకాలుగాను డిగ్రేడ్ చేయడం అయితే ఇక్కడ ఉండదండి, అది లేదు.
ఇప్పుడు కొండబాబు గారు, మరి శ్రీహరిని పక్క తప్పించింది అధిష్టానం, ఆయన తప్పుకోవడం, ఆయన తప్పుకోకపోయినా పార్టీ పక్కన పెట్టినట్టే లెక్క. మరి మీ కోరిక నెరవేరింది, యాక్టివ్ అవుతారా లేదా?
ఒకటేంటంటే అండి, ఆయన పక్కన పెట్టిందా పక్కన పెట్టలేదు అన్నదే పక్కన పెడితే, తను ఒక విధంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో తన ఇది అన్నట్టు నడిచాడు. తనున్న సమయంలో నాకు తెలుసుండి ఇంత కాలంలో ఏ నగరాధ్యక్షుడు చేయనటువంటి పనులన్నీ ఇతను చేశాడు. పనికిమాలిన పనులన్నీ చేసింది ఇతనే. సరే, ఏది చేసినప్పటికీ కూడా అన్నిటిలో ఒకటి దేవస్థానం కమిటీ లేయడం కానీ, లేకపోతే ఏదన్నా మరి అతని మీద వచ్చిన ఆరోపణలు ఖండన కూడా ఇవ్వలేదు ఎప్పుడు. టౌన్ ప్లానింగ్లో అవినీతి జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని అవి వచ్చినప్పటికీ కూడా ఇవ్వలేదు. మిగతాది నువ్వు ఎస్సీవా బీసీవా అని అడిగినప్పుడు కూడా దానికి కూడా సమాధానం ఇవ్వలేదు. పేపర్లు ఇస్తుంటాడు, దానికి కూడా సమాధానం కౌంటర్ ఎప్పుడు ఇవ్వలేదు. రెండోది, ఈ ఎంపీ గారు ఇంతలాగా అయిపోవడానికి కారణం వీళ్ళేనండి, ఈ క్వార్టరే. లేకపోతే కొంత అటు ఇటు నడుస్తుంది కానీ ఈ క్వార్టరే, ఈ క్వార్టర్లో ఇంకా ఉన్నారు. అది పరిస్థితి అండి.
సో అంటే మీ ఇద్దరికి
అయితే నేను అడుగు పెట్టినా అడుగు పెట్టినా నన్ను మీరు అడిగారు చూసారా, కానీ ఇంకా ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి. అవి మరి ఎంపీ గారితో మాట్లాడి తేల్చుకోవాల్సినవి ఉన్నాయి. నేనైతే మాత్రం కొంచెం ఇన్యాక్టివ్గానే ఉన్నాను.
అంటే అంటే దాన్ని బట్టి వెళ్తారా?
లేదండి, యాక్టివ్ పాత్రలో కాకుండా నేను నా ఇన్యాక్టివ్గానే ఉన్నాను. ఎందుకంటే
అంటే మీకు పరిష్కారం కావాల్సిన అంశాలు పరిష్కారం అయితే వెళ్తారా?
పరిష్కారం కానటువంటి అంశాలంటే నాకంటూ ఏది అక్కడ సెటిల్మెంట్ లేవు, పరిష్కారాలు లేవండి, దాన్ని అనుకోవడానికి ఏం లేదు.
అంటే కొన్ని ఉన్నాయి మా ఇద్దరి మధ్య అంటున్నారు కదా.
అంటే అంటే ఇది చెప్పాలో చెప్పకూడదు కాదు కానండి, కొన్ని అతనికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి.
సో అది పక్కన పెడితే మీకు అడప శ్రీహరికి మధ్య ఇంత పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వాతావరణం కారణం ఒక బంగారం ఇష్యూలో ఇద్దరికి మధ్య తేడాలు వచ్చాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం? ఆ బంగారం విషయం ఏంటండి అసలు?